జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గుంటూరు సబ్ జైలు దగ్గర నందిగం సురేష్ గారిని పరామర్శించి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి బూస్టప్ ఇచ్చే మాటలు. Because YSR Congress party పైన ఇప్పుడు దాడులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని పూర్తిస్థాయిలో భయభ్రాంతులు గురి చేసేలాగా ప్రవర్తిస్తున్నాయి టీడీపీ అల్లరి మూకలు అనాలా, లేకపోతే టీడీపీలోనే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని రెచ్చగొడుతున్న పైనుంచి చేసే వ్యక్తులు అనాలా? ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఈరోజు చేసేది ఏదైతే ఉందో రేపు ఖచ్చితంగా రివర్స్ అటాక్ అనేది ఉంటుంది. Because కక్ష అనేది ఎవడైనా పెట్టుకుంటారు. మనుషులకి వాళ్ళొక్కరికే కాదుగా శక్తివంతులు. ఒకడు వాడొక దెబ్బ కొడితే మనం ఇంకో దెబ్బ కొట్టాలనుకునే లోకంలో మనం ఉన్నాం. అంత కక్షగా ప్రతి ఒక్కడు కక్ష ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని అంతలా బూతులు తిట్టిన రాడు పట్టాభిని ఏమన్నా చేశారా? ఏం చేయలే. ఇప్పుడు క్లియర్ ఎగ్జాంపుల్, తెలుగుదేశం పార్టీ శ్రేణుల పైన ఎవరైనా దాడులు చేశారా గతంలో? చాలా తక్కువ, చాలా. కానీ గ్రామ స్థాయిలో రెడ్ బుక్, గ్రామ స్థాయిలో మీ పేర్లు ఉన్నాయి, మిమ్మల్ని ఇది చేస్తాను అది చేస్తానని చెప్పి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పెంచి పోషించింది మాత్రం నారా లోకేష్ అండ్ టీం. వాస్తవం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది ఒకటే, ఇప్పుడు మా నాయకుల్ని మీరు జైల్లో పెడుతున్నారు, ఇప్పుడు మా పార్టీ అధికారంలో లేదు, ఇప్పుడు మా కార్యకర్తలపై మీరు దాడి చేస్తూ ఉన్నారు, రేపు పొద్దున ఇదే సునామీలాగా వస్తుంది. అంటే ఎట్లా ఎల్లకాలం అధికారంలో ఉండదు, రేపు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరు అందరూ జైల్లో ఉంటారు, మీరు అందరూ ఇప్పుడు జైల్లో ఉంటారు. రెడ్ బుక్ నీకొక్కడికే రాయటం చేత కాదు, రెడ్ బుక్ నీకు ఒక్కడికే రాయటం వచ్చేమో, మాకు రెడ్ బుక్ రాయటం వచ్చు, అది ఎంతసేపు పని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీనిపైన తెలుగుదేశం పార్టీ శ్రేణులు మళ్ళీ రివర్స్ అటాక్ లాగా మాటల దాడులు, ఆ దాడులు ఈ దాడులు ఏదో చేస్తూ ఉంటారు. కానీ వాస్తవంగా మాట్లాడితే తెలుగుదేశం పార్టీ పరిపాలన అనేది 3 నెలలకి, దాదాపు 3-4 నెలలకే ఇంత వ్యతిరేకత మూట కట్టుకునే విధంగా వాళ్ళు ప్రవర్తించడం అయితే వాళ్ళకి ప్లస్ ఏమో. సామాన్యులు అయితే మాత్రం బాధపడుతూ ఉన్నారు. ఎందుకు తెలుసా? ఈ ప్రభుత్వాన్ని ఎందుకు తీసుకొచ్చుకున్నామని బాధపడుతున్నారు. వాళ్ళు మాత్రం వాళ్ళ కక్ష సాధింపు కోసం లేకపోతే ఇంకో దాని కోసం వాళ్ళు అధికారంలోకి వచ్చినట్టు ఉంది. ఎవరైనా కానీ వరదల్లో ఒక పక్క విజయవాడ ప్రజలందరూ ఇబ్బంది పడుతుంటే చంద్రబాబు నాయుడు గారు టాపిక్ డైవర్షన్ కోసం వెంటనే ఈ కేసులో వాళ్ళని అరెస్ట్ చేయాలి ఐదు అని చెప్పి పంపిస్తాడండి పోలీసుల్ని. కాదంబరి అని చెప్పి ఎవరో ఒక లేడీని తీసుకొచ్చి స్పెషల్ ఫ్లైట్లో ఇంత దూరం తీసుకొచ్చి ఆమెదేదో విచారణ చేస్తున్నారే, అదే విజయవాడలో కడుపుతో ఉన్న స్త్రీ ఏదైతే గర్భిణీగా ఉన్నటువంటి మహిళ ఆ వరదల్లో నడుచుకొని పోతుంటే ఆ మహిళ సాయం చేయడానికి దిక్కులేదు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారా? గమనించుకోకుండా ఉంటారా? అంతే కదా, గమనించుకుంటారు. నాకు తెలిసి గమనిస్తున్నారా అనే దానికంటే కూడా గమనించుకోకుండా ఉంటారా అనేది నేను మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఇచ్చిన మేనిఫెస్టో సూపర్ 6 అనేది అమలు ఏ టైంలో నేను చేస్తామని చెప్పి ఈ పార్టీకి వాళ్ళు ఒక ఆ దిశగానే పయనించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు క్యాలెండర్ ఇచ్చి మరి ఇదిగో పలానా టైం పలానా పథకం అమలు చేస్తాం, పలానా టైం పలానా చేస్తాం ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు క్యాలెండర్ ఇచ్చి మరి అమలు చేశాడు. కరోనా క్రైసిస్లో కూడా అమలు చేశాడు. మరి తెలుగుదేశం పార్టీ వచ్చిన 100 రోజుల్లోకే జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాల్ని తీసుకొచ్చాడు, వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు. ప్రభుత్వ పరిపాలన ప్రజలకు పూర్తిస్థాయిలో చేరవేయాలని, ప్రతి 6 నెలలకైనా పింఛన్లు కొత్త ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోవాలా, రేషన్ కార్డులు ఎవరైనా పెట్టుకోవాలా అని చెప్పి పూర్తి స్థాయిలో ప్రతి 6 నెలలకు ఒకసారి ఆయన చేస్తూ ఉండేవాడు. మరి ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు 4 నెలలు, మరి ఏం చేస్తే ఇంకో 2 నెలలు టైం ఇస్తే కానీ మనకు అర్థం కాదా, లేకపోతే ఇప్పటికే అర్థమై ఉంటుందని నాకైతే అనిపిస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ ఆ కూటమి ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయింది, ప్రజల్ని పూర్తి స్థాయిలో వాళ్ళ హృదయాన్ని గెలుచుకోవడంలో అనిపిస్తూ ఉంది.